Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మనం ట్రై చేయబోయే రెసిపీ గోరుచిక్కుళ్ళు ఆలుగడ్డ కర్రీ. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి. ట్రై చేసింది ఎలా వచ్చింది మాత్రం కామెంట్ బాక్స్ లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. స్టార్ట్ చేస్తే గోరుచిక్కుళ్ళు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు దీని ఒక కడాయి తీసుకుని దాంట్లో 100 గ్రాముల ఆయిల్ వేసుకుని దాంట్లో పెద్ద ఉల్లిపాయ నిలువుగా కోసినవి, చిన్న చిన్న ముక్కలు కోసినవి దీంట్లో వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా కుదురుతుంది కర్రీ. ట్రై చేయండి, మామూలుగా ఉండదు. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు ఆలుగడ్డ వేసి దీంట్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఇది మనం మీడియం ఫ్లేమ్ మీద మూత వేసుకుని వండుకుంటాం కాబట్టి మనకు 10 నుంచి 15 మినిట్స్ వరకు వంట అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో నిలువుగా కోసిన 2 టమాటాలు వేసి అవి కూడా ఆ వాటర్ మొత్తం, ఆ టమాటాల్లో ఉన్న నీళ్లు మొత్తం ఆ ఆలుగడ్డకి గోరుచిక్కులకు పట్టేలాగా మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మూత ఉంచి ఉంచేయాలి. ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మంచి కలుపుకొని ఇప్పుడు దీంట్లో అర టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు. ఎక్కువ మసాలా ఏం వాడట్లేదండి, ఓన్లీ పసుపు ఉప్పు కారమే అండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసి మంచి కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలపండి, లేకపోతే కూరలో ఉప్పు సరిగ్గా కలవక అక్కడక్కడ ఉప్పగా అక్కడక్కడ చప్పగా ఉంటుంది. కాబట్టి మంచిగా కలుపుకోవాలండి. ఇలా మంచి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద వంట మొత్తం అవుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హై ఫ్లేమ్ మీద మాత్రం వండకండి. మూత ఉంచి మళ్ళీ 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఒకసారి తీసి మాడిపోకుండా మంచి కలుపుకోవాలండి. చూడండి, ఇలా మళ్ళీ మూత వేసేసి 2 నుంచి 3 నిమిషాల వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. లంచ్ బాక్సుల్లో కానీ త్వర త్వరగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. మీరు లంచ్లో కానీ డిన్నర్ కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ. మళ్ళీ మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల తర్వాత మంచి కలుపుకోవాలండి. చూడండి, అయిపోయిందండి. ఇంకో 2 నిమిషాలు అయితే అయిపోయినట్టే. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకో ఆయిల్ పైకి వచ్చేదాకా వెయిట్ చేస్తానండి. ఇంకో ఆయిల్ పైకి వచ్చేసింది. ఆలుగడ్డ గోరుచిక్కుళ్ళు కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలో కానీ చపాతీల్లో కానీ ఈ కర్రీ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. తినను అన్న వాళ్ళు కూడా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉందని మొత్తం కూర వాళ్ళే తినేస్తారండి. మీరు ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో రెసిపీ మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి ఈ వీడియోని, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.